Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ నెల ఇరవై ఎనిమిదిన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఒక్కో మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే ఆయన అనేక సంక్షేమ పథకాలను విడుదల చేస్తూ, ముఖ్యంగా ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేస్తూ మహిళలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ఆయన ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకమైనటువంటి ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రారంభించి వారందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా ప్రతి నెల కూడా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్, కొత్త విధి విధానాలు మన కూటమి ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి కొత్తగా వచ్చినటువంటి రూల్స్ ఏంటి, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి ప్రభుత్వం ఇప్పటికే అనేక అప్డేట్స్ను అందిస్తూ ఉన్నా కానీ ఇక్కడ ఇంకా ఈ పథకానికి సంబంధించి అధికారికంగా ఎటువంటి ప్రకటన రాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి త్వరలోనే పంచాయతీ ఎన్నికలు కూడా జరగబోతున్నటువంటి నేపథ్యంలో మనకు ఇక్కడ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇలా చేస్తే మీకు మరింత మేలు జరుగుతుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనేసి తెలుసుకునే ముందు వీడియోను ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ మరెన్నో తప్పనిసరిగా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకొని మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఇలా చేయండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నారో వారందరికీ, మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక సంవత్సరానికి ఒక్కో మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో గతంలో వైఎస్ఆర్ చేయూత అని చెప్పి ఒక పథకం ఉండేది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చేవి. మరి అదే విధంగా ఇక్కడ ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో కొన్ని కులాల వారికి మాత్రమే ఈ పథకం వస్తే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండి అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకొని ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు రావాలంటే ఈ కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. ఇప్పటికే మనం గత అనేక వీడియోల్లో ఈ యొక్క అర్హతల గురించి మనం మాట్లాడుకుందాం. అందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా కూడా తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు ఉంటేనే మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు లబ్ధి పొందలేరు. రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక రేషన్ కార్డులో పేరు ఉన్నంత మాత్రాన ఈ పథకం మీకు వర్తిస్తుందా అంటే వర్తించదు. కానీ ఇక్కడ రేషన్ కార్డులో పేరు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈకేవైసీ అనేది అయి ఉండాలి. ఈకేవైసీ ఉంటేనే మీకు మీ పేరు అనేది యాక్టివ్గా ఉంటుంది. ఈకేవైసీ లేకపోతే కనుక మీరు యాక్టివ్గా ఉండదు. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రేషన్ దుకాణానికి లేదా మనకు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే మీకు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు అనమాట. మరి ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఆ విధంగా ఈకేవైసీ ఉందా లేదా చెప్పేసి. దాంతోపాటుగా మనకు మహిళలకు రేషన్ కార్డు చాలా ఇంపార్టెంట్. మరి ఒకవేళ మీకు రేష్ ఈకేవైసీకి వెళ్ళినప్పుడు వేలిముద్ర కనుక పడకపోతే మీరు నేరుగా ఆధార్ సెంటర్కు వెళ్ళి ఆధార్ కార్డుకు ముందుగా బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకొని తర్వాత మీరు కనుక ఈ యొక్క రేషన్ దుకాణానికి కానీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మీరు అప్పుడు వేలిముద్ర వేస్తే ఈకేవైసీ అనేది చాలా ఈజీగా పూర్తి అవుతుంది. అలాగే ఈ పథకాన్ని త్వరలో ప్రారంభిస్తున్నారు కాబట్టి మీరు రేషన్ కార్డు అనేది ఎవరికైనా లేకుండా ఉంటే కొత్త రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోండి. కొత్త రేషన్ కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి ప్రభుత్వం రేషన్ కార్డును అయితే విడుదల చేయడం జరుగుతుంది. రేషన్ కార్డును విడుదల చేస్తే రేషన్ కార్డు ప్రకారం ఇక్కడ మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరింత మేలు చేయబోతున్నారు. ఇరవై రోజుల్లోనే మీకు కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. రేషన్ కార్డు వస్తే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డు మీరు అప్లై అంటే అప్లై చేసుకోండి. రేషన్ కార్డు లేనటువంటి వారు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ విధంగా మీరు అప్లై కనుక చేసుకుంటే అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఈ రేషన్ కార్డు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి.
అలాగే ఆధార్ కార్డు ఉన్నటువంటి వారు కూడా తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేషన్ చేయించుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళకు కూడా మనకు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ అనేది ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేస్తూ వస్తుంది కాబట్టి వేలిముద్ర వేసినప్పుడు మనకు ఈకేవైసీ అవ్వాలి. కాబట్టి మనకు ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే మీ యొక్క ఆధార్ అప్డేట్ అనేది బయోమెట్రిక్ అనేది తప్పకుండా చేయించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇక మనకు దీంతో పాటుగా బ్యాంకు ఖాతా అవసరం కాబట్టి ఈ పథకానికి బ్యాంక్ అకౌంటుకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది యాక్టివ్గా ఉందా లేదా, మీ బ్యాంకు ఖాతాలోకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు వస్తున్నాయా లేదా, ఆధార్ లింకు ఉందా లేదా, ఫోన్ నెంబర్ అనేది ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇలా మీరు బయోమెట్రిక్ అప్డేషన్, ఈకేవైసీ ఇవన్నీ కూడా చేసుకుని బ్యాంకు ఖాతాకు సంబంధించి ఆధార్ లింక్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు నేరుగా డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు అన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదిన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీరు ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటే మీకు చాలా ఈజీగా అందరికంటే ముందుగానే మీరు అప్లై చేసుకొని మీరు పద్దెనిమిది వేల రూపాయలు తీసుకునేటువంటి అవకాశం ప్రభుత్వం అయితే మీకు కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేయండి, అప్డేట్ చేయడం మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా అనర్హతలను కూడా ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా అనర్హతల కింద ఆరు దశల వెరిఫికేషన్ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. ఈ ఆరు దశల వెరిఫికేషన్లో ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు ఈ పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు అయితే తీసుకోలేరు. మరి ఆరు దశల వెరిఫికేషన్ అంటే మీ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా ఈ యొక్క మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా రావడం, నాలుగు చక్రాల వాహనం ఉండడం కానీ, అలాగే భూమి మెట్ట మాగాని పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ప్రభుత్వ ఉద్యోగం ఉండడం కానీ, ఈ ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం కానీ, మనకు పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల ఫ్లాట్ ఉండడం కానీ, ఇవన్నీ కూడా ఆరు దశల వెరిఫికేషన్ అంటారు. ఈ అనర్హతలు కనుక మీకు ఉంటే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేయడం చేసింది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం ఈ విధంగా పరిశీలించి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నిటిని కూడా చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ పథకం ద్వారా మనకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు. మరి పద్దెనిమిది వేల రూపాయలు ఈ నెల ఎనభై ఇరవై ఎనిమిది తర్వాత మీకు విడుదల చేయడం జరుగుతుంది. ప్రభుత్వం రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీరు ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్నిటిని కూడా నేను అందిస్తూ మీకు విలువైన సమాచారాన్ని తెలియజేస్తూ ఉంటాను. దాని ప్రకారం కనుక మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అందరికంటే ముందుగా జమ అయిపోతుంది. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.